The Bible says in First Corinthians ten thirty-one,
మొదటి కొరింథీ పది ముప్పై ఒకటిలో ఈ రీతిగా బైబిల్ అంటుంది, మీరేమి చేసినను, మీరు తినుటైనను త్రాగుటైనను, మీరు ఏమి చేసినను
whatever you do, even eating and drinking, whatever you do, do all for the glory of God.
సమస్తమును దేవుని మహిమార్థమై చేయుడి.
That is a fantastic command.
అది ఆశ్చర్యకరమైన గొప్ప మరి ఆ యొక్క ఆజ్ఞ.
You know, many people ask questions like this.
చాలామంది ఈ రీతిగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు.
Can I do this?
నేను ఈ పని చేయొచ్చా?
Can I wear a wedding ring?
నేను పెండ్లి ఉంగరం తొడుక్కోవచ్చా?
Can I wear a thali?
మరి మెడకి తాళిబొట్టు కట్టుకుని తిరగచ్చా?
Can I wear a earring or ornaments?
మరి చెవులకు రింగులు, మెడలో గొలుసులు వేసుకుని తిరగచ్చా?
You know what my answer is?
నేను ఆ ప్రశ్నకి ఏం జవాబు చెప్తానో తెలుసా?
First Corinthians ten thirty-one.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చెయ్యండి.
Whatever you do,
మీరేం చేసినా సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి.
do it for the glory of God. So you decide.
కాబట్టి అది దేవుని మహిమ కదా తెలుసుకుని మీరు చేయండి.
I, I am not here, I'm not here to tell you whether you
మీరేం చేయాలో చెప్పడానికి నేను ఇక్కడ లేను.
do it for the glory of God.
దేవుని మహిమ కొరకు అది మహిమ వస్తే చేయండి.
And if you do it differently from me,
నాకు వ్యత్యాసంగా మీరు చేస్తే నేను మీకు తీర్పు తీర్చను.
I will not judge you. Romans fourteen says, one man, cele- one man celebrates the Sabbath for the glory of God.
రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం అంటుంది, దేవుని మహిమార్థం ఒకడు విశ్రాంతి దినం ఆచరిస్తాడు.
One man says all seven days are the same for me.
ఇంకొక మనుషుడు అంటాడు ఏడు దినాలు కూడా సమానమే అంటాడు.
One should not judge another.
కనుక ఒక విశ్వాసి వేరొక విశ్వాస తీర్పు తీర్చడు. ఇక్కడ
Don't force your view on other person in these type of matters.
నీకున్నటువంటి ఆలోచనలు, తలంపులు వేరే వారి మీద రుద్దడానికి ప్రయత్నం చేయకు.
If they don't want to do it, let them don't not do it.
వారు ఒకవేళ చేయడానికి ఇష్టం లేకపోతే విడిచిపెట్టు.
If you want to do it, do it.
నీకు ఇష్టమంటే నువ్వు చేయి, కానీ నువ్వు ఏం చేసినా దేవుని మహిమార్థమే చేయి.
But do all for the glory of God. And don't judge other people
ఇతరులను మాత్రము నువ్వు తీర్పు తీర్చకు.
because you don't know his heart.
ఎందుకంటే ఆ వ్యక్తి హృదయం ఏంటో నీకు తెలియదు కదా.
God only knows his heart.
దేవునికి మాత్రమే అవతల వ్యక్తి యొక్క హృదయం తెలుసు.
Jesus said, by their fruit you shall know them.
యేసు ప్రభు అన్నారు, వారి యొక్క ఫలములను బట్టి వారు మీరు ఎరుగుదురు.
Fruit is outside, what you can see.
నీవు చూచేదే బయటికి, అదే ఫలము.
He did not say by their root you shall know them,
వారి యొక్క వేరును బట్టి మీరు వారిని ఎరుగుతారు అని చెప్పలేదు.
because we cannot see the root.
ఎందుకంటే చెట్టు ఫలాన్ని చూస్తావు కానీ చెట్టు వేరు నీకు కనపడదు.
You cannot see a person's motive or reason why he does something.
ఒక మనుషుని యొక్క ఉద్దేశాలు, అతని యొక్క ఆలోచనలు ఏమి కూడా నీవు కంటితో చూడలేవు.
But Christians are, many Christians are so evil, they judge people saying, ah, that is why he did it.
అనేక మంది క్రైస్తవులు ఎంతో దుష్టంగా మరి ఇదిగో అందుని బట్టి ఇలాంటి పొరపాట్లు చేశాడు, అందుకే ఇలా అయింది అంటూ ఉంటారు.
Even without full information, they go and judge people.
కనుక వారికి పూర్తి సమాచారం లేకపోయినా ప్రజల మీదకి వెళ్ళిపోయి తీర్పులు తీర్చేస్తూ ఉంటారు.
I'll tell you, that is the best way to go to hell.
నేను చెప్తాను, నరకంలో పడాలంటే ఇట్లాగే తీర్పులు తీర్చుకుంటూ పో, ఖచ్చితంగా నరకంలో పడతావు.
Spend your life judging others, passing opinion about all other people.
నీ బ్రతుకంతా వేరే వారి మీద తీర్పులు తీరుస్తూ ఉండు, ఇష్టానుసారంగా తీర్పులు తీర్చు, నరకంలో పడతావు.
I can give it to you in writing, you will find yourself in hell.
చక్కగా రాసి ఇచ్చేస్తాము, నరకంలో పడడానికి ఎవరు ఆపలేరు నిన్ను. ఇంకా దేవుని రాజ్యంలో ప్రవేశించగోరితే ఒక్కటి చెయ్యి,
If you want to go into the kingdom of God, do one thing. Just completely stop judging other people
ఇతరుల మీద తీర్పు తీర్చడం అనేది నువ్వు మర్చిపో.
and start judging yourself.
నిన్ను నీవే విమర్శించుకుని తీర్పు తీర్చుకో.
For twenty-five years, I kept a little piece of paper in front of my table at home.
ఇరవై ఐదు సంవత్సరాల తరబడి నా ఇంటి దగ్గర టేబుల్ ముందు ఒక పేపర్ నేను అంటించుకొని రాసుకొని పెట్టాను.
It's not a verse in the Bible, but it's based on the Bible.
అది బైబిల్ వచనం కాదు, కానీ బైబిల్ వచనాన్ని ఆధారంగా చేసుకున్న వచనం నేను రాశాను.
I, I wrote there, the happiest people in the world are those who never judge others, but only judge themselves.
ఇతరులను తీర్పు తీర్చకుండగా తమను తామే ఎందరైతే తీర్పు తీర్చుకుంటారో వారే లోకంలో అత్యంత సంతోషభరితులు.
And I kept that in front of me for twenty-five years.
ఇరవై ఐదు సంవత్సరాల తరబడి నా ముందు అది రాసుకొని పెట్టుకున్నాను.
Now I don't have it because it is inside my head.
ఇప్పుడు అది నా మనసు లోపల మెదడులో ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని తీసేశాను.
But I become a very happy man.
నేను ఇప్పుడు ఎంతో సంతోషభరితుడినయ్యాను.
I don't judge others.
ఇతరుల మీద తీర్పు తీర్చను.
I disagree with a lot of them.
అనేక మందితో నేను అంగీకరించబోను.
And I will expose sin wherever I see it.
ఎక్కడైతే ఎవరిలో పాపం చూస్తానో వారి పాపాన్ని బట్టబయలు చేస్తుంటాను.
And I will expose unchristlike actions on people who, who call themselves God's servants.
ఎందరైతే దేవుని సేవకులను చెప్పుకుంటూ క్రీస్తు ప్రేమ లేని అట్టి ప్రవర్తన కలిగి ఉంటారో వారి మీద నేను వారికి అంగీ అంగీ అనంగీకరిస్తాను వారితో.
But that is like shining the light, saying,
అది ఎట్లా ఉంటుందంటే మరి వారి వెలుతురు ప్రకాశించే యేసుని వైపు చూడు, ఆయన చేయడు.
saying, look at Jesus. He won't do that. Look at the apostles.
అపోస్తలులు చూడు, వారు చెయ్యరు.
They don't do that. That I will keep on saying till the end of my life.
నా యొక్క జీవితాంతం వరకు అదే చెబుతూ ఉంటాను.
But you'll never hear me mentioning names.
పేర్లు పెట్టి నేను వారి మీద చెప్పడం ఎప్పుడు వినవు.
So one day, uh, once somebody asked me, Brother Zac, why don't you mention the names of these false preachers?
ఒకసారి ఒక ఆయన అడిగాడు, ఈ తప్పు బోధలు చేసే వారి గురించి చెబుతూ ఉంటావు కానీ వారి పేర్లు ఎందుకు నువ్వు చెప్పవు అని అంటూ ఉంటారు.
I said, because I follow Jesus.
నేను చెప్పాను వెంటనే, యేసు ప్రభువుని వెంబడిస్తాను కాబట్టి నేను అట్లా చెప్పను.
He never spoke about Annas or Caiaphas or Pilate or Herod, anything like that.
అన్న, కైఫా, పిలాతు, హేరోదు అని వారి పేర్లు పెట్టి యేసు ప్రభు ఇప్పుడు చెప్పలేదు.
No. He never mentioned names.
ఎవరి పేర్లు అని పెట్టి తీర్పు తీర్చలేదు.
He said Pharisees, Sadducees, scribes.
ఆయన పరిసయ్యులు అన్నాడు, సద్దూకయ్యులు అన్నాడు, శాస్త్రులు అన్నాడు.
He spoke in a general way of all these deceivers and false teachers.
ఈ యొక్క అబద్ధ బోధలు చేసేవారు మోసగాండ్రందరికీ ఒక పేరు పెట్టి అట్లా చెప్పాడు. కానీ వ్యక్తిగతంగా వారి పేర్లు చెప్పలేదు.
So, I said, I follow Jesus.
నేను యేసును వెంబడిస్తున్నాను.
I will expose today's Pharisees and Sadducees and all that.
నేటి దినాల్లో పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు తెగకు చెందిన వారిని నేను చూపిస్తుంటాను.
But I will not mention names.
అయితే వారు ఎవరు అనేది చెప్పను.
That is for you to discern who those people are.
ఎవరు అట్లాంటి పనులు చేసేవారు అనేది వివేచించేది నీకు విడవబడింది.
It is Jesus wanted the people to discern who the Pharisees and Sadducees were.
పరిసయ్యులు ఎవరు, శాస్త్రులు ఎవరు వివేచించే ఆ యొక్క ఆ గ్రాహ్యాన్ని మరి దేవుడు యేసు ప్రభు నీకు విడిచిపెట్టారు.
So we don't judge others, but we judge ourselves and say, Lord, I want to die to myself.
ఇతరులకు తీర్పు తీర్చం, మనం మనల్ని మనమే తీర్పు తీర్చుకుంటాం. ప్రభువా, నన్ను బట్టి నేనైతే మృతుడిగా ఎంచుకోగోరుచున్నాను.
See,